హలో, ఈరోజు నాకు స్కూల్ లేదు, అందుకే
స్కూల్ లేదా నీకు?
ఈరోజు మా మామకి హెల్ప్ చేస్తున్నా అని పైకి వచ్చాను ఫ్రూట్స్ కూడా అయ్యానికి.
ఫ్రూట్స్ కోయడానికా? ఏమేమి ఫ్రూట్స్ కోస్తావు?
ఉసిరికాయలు వచ్చాయి, పెద్ద పెద్దగా వచ్చాయి ఉసిరికాయలు.
పెద్ద పెద్దగా ఉసిరికాయలు వచ్చినాయా? ఇప్పుడు ఇవి కోసేస్తావా ఇవి? Okay.
Welcome to Kalidi gardens gardens.
Kalidindi gardens. Okay, cut చేసేస్తావా మరి? కోసే. చాలా ఉసిరికాయలు వచ్చినాయి కదా మనం.
అవును. అయ్యా పడిపోతున్నా,
స్లోగా కొయ్యాలి.
చిన్నవి కూడా వచ్చాయి కొన్ని. అయ్యో హయాతికి ఇంత బుడ్డిది వచ్చింది.
సరే, హయాతి కది. సరే, చూసారా అండి ఉసిరికాయలు ఎలా వచ్చినాయి అని. మనము టెర్రస్ గార్డెన్లో కూడా మంచిగా ఉసిరికాయలు పండించుకున్నాం ఈసారి. లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాయి కానీ ఇంత ఎక్కువ అయితే కాయలు రాలేదు, చాలా తక్కువ వచ్చినాయి. ఈ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఇవి కట్ చేసేసి ఈ కాయలు వచ్చినాయి కదండి, వీటితో నేను మామూలుగా ఉసిరి ఆవకాయ పడతాను చిన్నగా. మనకి పెద్ద ఉసిరికాయల లాగా నిలవైతే ఉండదు కానీ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా అయితే ఉంటుంది. ఈ వీటిని కూడా మనం ఇలా పచ్చడి పట్టుకుని ఉపయోగించుకోవచ్చు. అలానే కూరల్లో కూడా వాడుకోవచ్చు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే అది. మా మను అయితే స్పీడ్ స్పీడ్గా కోసేస్తున్నాడు కాయలన్నీ. పోయి మనం
కొన్ని కమిషన్లు కొన్ని కమిషన్లు
అన్నీ కనిపిస్తున్నాయి, కింద రాలిపోతున్నాయి అన్నీ నీ కాయలు. పెద్ద పెద్దవి వచ్చినాయి కదా.
ఇక్కడ కూడా ఉన్నాయి పైన కొన్ని.
సరే, ఇవన్నీ కట్ చేసేద్దాం ముందు.
అబ్బా
అసలు చాలా బాగా వచ్చినాయి అండి కాయలు అయితే అసలు.
ఒక్క స్పూన్కే నిండిపోయింది.
కోసే మనం ఫాస్ట్ ఫాస్ట్గా.
ఒకసారి చూడండి, ప్లేట్ని చూపించండి ఒకసారి.
ప్లేట్ని చూపించిన చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో.
మొత్తం
మా మనోడు మా మను ఫుల్ ఎగ్జైట్మెంట్ అయిపోతున్నాడు వీటిని చూసి.
ఆకలి కనుకే ఇవి చాలా ఇష్టం.
ఆకృతిగా
పుల్లు పుల్లు ఉంటాయి.
పుల్ల పుల్లగా ఉంటాయా? చాలా కాయలు వచ్చినాయి కదా మనం.
అవును, పుల్లలు కూడా
నేను వీలు కుదిరితే ఇది పచ్చడి పెట్టడం కూడా చూపిస్తానండి వీడియోలో, తర్వాత ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. చూడండి ఎన్ని ఉసిరికాయలు వచ్చినాయో. ఫస్ట్ టైము మా గార్డెన్లో థౌసండ్ మిలియనా అన్ని ఉండలేరా, ఒక రెండు కిలోలు అయితే ఉంటాయండి ఇవి.
చాలా వచ్చాయి కదా, థౌజండ్ మిలియన్ వచ్చాయి.
చాలా హ్యాపీగా ఉంది. ఓకే, మనం ఇంకా వంకాయలు ఉన్నాయి కదా, అవి కట్ చేసేద్దాం దా.
స్లోగా కట్ చే పట్టుకో, నువ్వు కత్తెరతో కట్ చేస్తాను. చెట్టు పాడు చేయకూడదు నాన్న.
ఏ లాంగ్వేజ్ ఇది కూడా.
అది అదొద్దు, అది ఇంకా చిన్నగా ఉంది అది. పట్టుకో చేతి. అవి టూ పట్టుకో, ఇంకా పెద్దవి అవుతాయి మనం ఇవి. ఇది పట్టుకో. అక్కడ ఇంకోటి ఉంది చూడు లోపల,
అయ్యా ఒకటి పడిపోయింది, పట్టుకున్నా.
అది పట్టుకో. పట్టుకున్నావా? ఇక్కడ చెర్రీ టమాటోస్ ఉన్నాయి, కట్ చేద్దాం మనం. ఇగో పైది
చేస్తాను
నువ్వు కత్తిరించలేవు నాన్న, చేయి కట్ చేసుకో.
ఇక్కడ
ఇవి ఇక్కడ ఉన్నాయి, భలే ఉన్నాయి మనోడు చెర్రీ టమాటోసే. ఇట్లా వంకాయలు అయితే మాత్రం సూపర్ వస్తున్నాయండి, అసలు చాలా బాగుంటున్నాయి.
ఇది కూడా
అదొద్దు, అది చిన్నగా ఉంది అది.
అలా
ఎట్లయినా కానీ కాయలు అయితే మాత్రం ఎక్సలెంట్గా వస్తున్నాయండి. ఇది ఇది
ఇది ఇది ఇది ఇది రెండు కొన్ని
ఇక్కడ చూడండి, ఒకటే కొమ్మకి నాలుగు కాయలు ఎంత బాగా వచ్చినాయి అని. పట్టుకోమను. ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ వంకాయ
గ్రీన్ కలర్
చాలా పెద్దది వచ్చింది. చూడండి ఇక్కడ దొండకాయలు కూడా ఉన్నాయి. మనం ఏమేమి ఫ్రూట్స్ కట్ చేసా? ఫ్రూట్స్ కట్ చేసావా, వెజిటబుల్స్ కట్ చేసావా?
ఫ్రూట్ ఫ్రూట్సే కట్ చేసా, కానీ వెజిటేబుల్స్ కూడా కట్ చేసాం. రెండు ప్లేట్లు ఉంది.
రెండు ప్లేట్లో ఉన్నాయా? ఇవి ఇవి ఏం కాయలు మనవి?
ఉసిరికాయలు,
ఉసిరికాయలా, బాగున్నాయి కదా. ఇంకా ఇందులో ఏమేమి కట్ చేసాం? ఇవి దొండకాయలు,
దొండకాయలు, టమాటోస్, ఇంకా చెరీ టమాటోస్,
వంకాయలు. అవేంటవి?
పప్పులు, పప్పు long Beans,
Purple long beans. ఇంకా దొండ ఇంకా వంకాయలు చాలా కట్ చేసాం కదా.
వంకాయలు. ఇంకా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Okay అండి, ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు మా హార్వెస్ట్. చూసారా ఎన్ని వెజిటబుల్స్ వచ్చినాయి అని. ఉసిరికాయలు అసలు మనము టెర్రస్ గార్డెన్లో ఇలా ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు పండించడం అనేది అసలు చాలా హ్యాపీగా ఉందండి నాకైతేనే. ఓకే అండి, thank you.